Hi friends, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా చిన్నోడికి ఉగ్గు చేస్తుంది మా అక్క. ఫస్ట్ టైం ఉగ్గు చేస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా కొన్ని పప్పులను తీసుకుంది. పల్లీలు, పెసరపప్పు, పిస్తా పప్పు, బాదం, జీడిపప్పు. ఫస్ట్ మనం బాదం పప్పును వేయించుకుందాం ఫ్రెండ్స్. అదేవిధంగా మనం తీసుకున్న అన్ని రకాల పప్పులను వేయించుకోవాలి. తర్వాత వీటిని అన్నిటిని మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా మెత్తగా పట్టుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీలో ఒక గ్లాస్ వాటర్ని వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక బౌల్ తీసుకొని మనం ఇంతకు ముందు పట్టుకున్న పౌడర్ని రెండు టీ స్పూన్లు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మిక్స్ చేసుకొని చిటికెడు ఉప్పు వేయాలి ఫ్రెండ్స్. దీనిని వేడి నీళ్ళలో వేసి కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, లేదంటే అడుగు అనేది అంటుకుపోతుంది. ఉగ్గు అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. కొంచెం చల్లారిన తర్వాత మా కన్నయ్యకి తినిపిద్దాం, తింటాడో లేదో.
అయితే ఉగ్గు తినిపిస్తుంది ఫ్రెండ్స్, తింటుండు. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.